ఘనంగా JNTUH యూనివర్సిటీ నేత ఎరవెల్లి జగన్ జన్మదిన వేడుకలు. డిప్లొమా స్టూడెంట్స్ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు, JNTUH యూనివర్సిటీ విద్యార్థి నేత, తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుడు ఎరవెల్లి జగన్ జన్మదిన వేడుకలను రాష్ట్ర రాజధానిలోని జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయంలో అభిమానులు, నాయకులు అట్టహాసంగా నిర్వహించారు. ఇట్టి వేడుకలకు cine fight masters Ram Laxman, young fight master Rahul హాజరై శుభాకాంక్షలు తెలిపారు. చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలను ఎదుర్కొని అణచివేత నుండి ఎగిసిన కొత్త యువ నాయకుడు జగన్ అని, రానున్న రోజుల్లో యువతకు జగనే ఆదర్శం కావాలని రామ్ లక్ష్మణ్లు ఆకాంక్షించారు. ఎరవెల్లి జగన్ జన్మదిన పురస్కరించుకుని ఎరవెల్లి జగన్ అభిమానులు వివిధ ప్రాంతాల్లో అన్నదానాలు చేసి పేదల ఆకలి తీర్చారు.
Wishing you very very happy birthday Jagan అన్న.
హాయ్ జగన్.
నమస్తే జగన్.
ప్రేమతో మీ రామలక్ష్మణులు. యూత్కు ఆదర్శనం జగన్, అంబేద్కర్ ఆదర్శనం జగన్,
సేవకు ఆదర్శం జగన్,
జగన్ యువకులకు ఆదర్శనం జగన్. ఇలాంటి ఎన్నో క్వాలిటీ తోటి జగన్, ఎర్రబల్లి జగన్కి మనస్ఫూర్తి హ్యాపీ బర్త్డే చెబుతూ రామలక్ష్మణులు ఇంకా ఎంతో ఈ సంవత్సరం నుంచి ఇంకా నీ మ్యారేజ్ అయ్యింది కాబట్టి ఇంకా ఇంకా అద్భుతమైన ఇలాంటి అద్భుతమైన చేసి ఒక గొప్ప నాయకుడు అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. Thank you, thank you. ఇప్పుడు మీరు.